అయితే ఒకటి నార్మల్గా చల్ని ఇంటికాడ ఉన్నప్పుడు, I mean ఇండియాలో ఉన్నప్పుడు అంత తిరిగేవాడిని కాదు అన్నట్టు. సింగిల్గా ఉండేటోడిని ఒక్కడనే. నా నా అంటే I mean అంటే ఎవరితో తిరగడం, ఫ్రెండ్స్తో అటు వెళ్ళడం ఇటు తిరగడం ఇలా ఉంటాయి కదా. అలా నేను అనుకున్నా నా లైఫే నా లోకే సపరేట్ ఉంటుంది. నా వర్క్ ఏదో నేను చేసుకుంటా, ఇంటర్నెట్లో ఏదో సెర్చ్ చేసుకుంటా, నేర్చుకుంటా, ఎథికల్ హ్యాకింగ్ అని, ట్రిక్స్ అని, టిప్స్ అని, చాలా సిస్టమ్ రిలేటెడ్ కానీ ఇంకా చాలా అడ్వాన్స్ లెవెల్ అలాంటివన్నీ నేర్చుకుంటా అన్నట్టు. అంటే చూస్తాను ఏమవుతుందంటే అది ఎప్పుడు చూసినా మొబైల్లో ఉంటాడు, ఆన్లైన్లో ఉంటాడు, ఏదో ఎప్పుడు చూసినా చాటింగ్ అనుకున్నట్టు అనిపిస్తుంది. నా వర్క్ అనేది నేను చేసేది నేర్చుకునేది ఎవరికి కూడా అర్థం కాదు. నేను చాలా అంటే చాలా గ్యాదర్ చేసిన. నేను almost free I mean paid content అనేది చాలా ఫ్రీ కంటెంట్ ఫ్రీగా దొరికినాయి. అవి నాకు స్టోర్ చేసుకోవడానికి హార్డ్ డిస్క్లు అలాంటివి ఏం లేవు. యూజ్ చేసామన్నా యూజ్ చేసుకుని మిగతాది చాలామందికి షేర్ చేసిన, మీకు ఇవి కావన్నా, ఇది కావన్నా, ఇది కావన్నా అని. ఎవడు కూడా దేకుడు కూడా దేకలే. తర్వాత అయిపోయినాకనేమో ప్రతి ఒక్కడు అది ఉందా అప్పట్లో ఇచ్చినావు కదా ఇప్పుడు అడుగుతారు. సో అప్పుడు అర్థమైంది నాకు, అంటే మనం ఒకటికి ఇద్దామని అరే మనకి ఎట్లా అంటే మనం వేరేటోనికి ఇస్తే కనుక యూజ్ అవుద్ది కదా, వాళ్ళు కూడా ఎందుకు ఉట్టిగా వేస్ట్ చేసిన ఎందుకని చెప్దామని ట్రై చేస్తే వాడు పట్టించుకోడు. పోతే పంపి అన్నట్టు తర్వాత సరే ఒకడు తీసుకుంటాడు కదా, మనం ఇట్లా చేసుకుని యూజ్ చేసుకుని మిగతా వదిలేద్దాం అని నేను అనుకున్నాను. సో అట్లా చేసిన తర్వాత ప్రతి ఒక్కడు మళ్ళీ అది ఉందా అప్పట్లో ఇస్తా అన్నావు కదా అది ఇది అది ఇప్పటి వరకు ఉంటే ఇక అప్పుడు ఫిక్స్ అయినా, అంటే ఎవరికి ఏది ఇయ్యాలో వాళ్ళకే ఇవ్వాలి. కాకపోతే మనం అడిగి ఇచ్చినామంటే వాల్యూ ఎప్పటికి ఉండదు. వాళ్ళ నుంచి వాళ్ళు అడిగితే దానికి వాల్యూ ఉంటుంది ఏదైనా సరే. అప్పుడు అర్థమైంది నాకు. అందుకే ఎవరిని కూడా మనకు మనం ఏది ఇవ్వకు. అరే మనం ఇంత కష్టపడినా మనకి దొరికింది కదా, సో వాళ్ళు దాన్ని కొనుక్కుంటారు, మనకి ఫ్రీగా వచ్చింది, మన దగ్గర ఇంక ఎక్స్ట్రా ఉంది, దానికి రిలేటెడ్ కంటెంటే కదా. మీన్ నేను చెప్పేదంటే సాఫ్ట్వేర్ పరంగా చెప్తున్నా, I mean software courses కానీ అలాంటివి అప్పుడు దొరికలే. అప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కడు కొట్టుకుంటారు అట్లాంటివి దొరకడాలంటే అది కింద మీద చేసిన దొరికింది. సో అలాగా ఎక్కువ తిరగటం కాదు, నేను మామూలుగా తిరిగిన ఒక పర్సన్తోనే, శ్రవణ అని ఉంటాడు, అతను ఒక్కంతోనే ఈ బ్లాగ్స్ చేసేటప్పుడు తీసుకుపోయినా మంచిగా మంచిగా పోయినాం, తిరిగినాం, వీడియోస్ తీసుకున్నాం, మంచిగా అనిపించింది. మనిషి దగ్గర ఏంటిదంటే నేర్చుకున్నది ఏంటంటే, ఆ మనిషి I mean like పిసినార్లా అనిపించేటోడు అన్న స్టార్టింగ్లో నాకు, కానీ దానికంటూ రీజన్ ఉంటుంది కదా. సో అందుకే సో రీజన్ ఉంది, నేను తర్వాత అర్థమైంది మనిషి ఎందుకు ఇలా ఉంటాడు అనేది. సో డబ్బులు సేవ్ చేసుకొని ఇప్పుడు ఇంకో బ్రాంచ్ కూడా పెట్టుకున్నాము. నాకు చిన్న జనరల్ స్టోర్ ఉంటుంది, ఇప్పుడు అది ఇంకొకటి కూడా పెట్టుకున్నాడు. అంటే దీన్ని దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మనం కష్టపడాలి, కష్టపడి డబ్బులు ఈజీగా రావు. ఆయన కూడా అతనే మార్నింగ్ పొద్దుగాల మబ్బుల 4 ఇది లేచి ఈ పేపర్ డిస్ట్రిబ్యూట్ చేసి వస్తాడు. తర్వాత మళ్ళీ ఆయన షాప్ ఓపెన్ చేసుకొని మళ్ళీ అది చేస్తాడు. తర్వాత మళ్ళా ఇంకే వర్క్ అయినా సరే చేస్తాడు, అసలు కాంప్రమైజే కాడు. సో నాకు నచ్చింది అది. అప్పుడే అనుకున్నాను, ఏ ఇంత పిసినారోడు, ఏది కొన్నాడు ఏది కొనుక్కున్నాడు, ఎందుకు నువ్వు ఏం చేయవు, ఏ సరిపోదు కదా దానికి ఏముంది అది ఇది ఇది. మా ఇంటికి కూడా వస్తాడు కదా అప్పుడప్పుడు. వచ్చేటప్పుడు చెప్తాను, మా ఇంట్లో ఏం కర్రీ చేసినావు అది అంటే, ఏ ఎప్పుడు అదే కూడా ఏం మంచి లేదు అది ఇది అంటాం కదా, ఇది అంటాడు అన్నట్టు. ఏమవుతుంది కూర, ఏం కూర, ఓ సూపర్ ఉంటుంది, దానికి ఏంది అది ఇది అని భలే మాట్లాడతాడు. ఎందుకంటే అడ్జస్ట్మెంట్ అనేది మనిషికి దాంతో ఎంత సంతృప్తిలో ఉంటాడంటే, మనకు అది ఉంది కదా చాలు, అది ఎక్కువ, అది ఉందా ఇప్పటికైతే అని ఎక్కువ ఆర్భాటాలకి నాకు ఇది కావాలి అది కావాలి అవసరం ఎందుకు, మనకి ఇది ఉంది కదా, ఫోన్ ఉంది కదా, ఒక 10,000 పెట్టి ఫోన్, ఒక 20,000 30,000 పెట్టి ఫోన్ కొనంటే ఏ ఫోన్ ఉంది కదా, ఏముంది ఇది నడుతుంది కదా చాలా అనే రకం. అంటే అంత అంటే ఆ మైండ్ సెట్ ఉండాలి. అందుకే డబ్బులు సేవ్ చేసుకోగలుగుతాం ఏదైనా అదైనా ఫైనాన్షియల్గా సెట్ అవ్వడానికి అది మెయిన్ అని నాకు అర్థమైంది. అంతకుముందు అనుకున్నాను పిసినారోడు పిసినారోడు అనుకున్నా, కానీ మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. సో అది మళ్ళీ పార్ట్ 2లో చెప్తే లెంత్ బాగా అయింది. ఓకే.